వస్తే బాగుంటుంది, పాటలన్నీ మిస్ అయిపోతుంది. ఏదో రిలాక్స్ కావాలని బయటికి పోయినారు, వర్షంలో ఇరకపోయినారు, పాటలన్నీ మిస్ అయిపోయినారు. ఉం, ఏం చేస్తాం, అట్లా ఉంటుంది. ఉం, దేవుని సన్నిధి వదిలేసి బయటికి పోతే ఇది ఎర్ర సముద్రంలో నడిపించినట్లుంది. నీకు అటు ఇటు వర్షము, మధ్యలో మనం ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ఎక్కడికి పోవడానికి లేదు. అందుకే టౌన్లో పెట్టుకోకుండా ఇక్కడ పెట్టింది. ఇప్పుడు ఇక్కడ నుంచి పోతే మరి ఇక్కడ నుంచి కూడా తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. ఆ? ఆ, ఇక్కడ తడిసేది అక్కడ మండుతుంది.
ఈయనే ఫస్ట్ పోయి తప్పించుకుంది.
ఇప్పుడు జాన్ వైట్ వాళ్ళ గ్రూప్ వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు.
నువ్వే.
జాన్ వైట్ ఉన్నాడా లేడా? త్వరగా రావాలి. ఏడు గంటలకు వాక్యం ఇచ్చేస్తాము. ఆ తర్వాత
నన్ను అభిషేకించుమయా నీ ఆనంద తైలముతో, నన్ను అభిషేకించుమయా. తడిపెదను నీ జీవనదిలో, తడిచెదను నీ జీవనదిలో, తడిచి తడిచి ఆనందించెదా, తడిచి తడిచి ఆనందించెదా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. వీడిపోయెను నా శాప సంకెళ్ళు, తొలగిపోయెను నా శాపపు కట్టు, వీడిపోయెను నా పాప సంకెళ్ళు, తొలగిపోయెను నా శాపపు కట్టు. దైవమా నీవే ఇచ్చావు రక్షణ, దైవమా నీవే ఇచ్చావు రక్షణ. నే మరువగలనా నీ మంచి ప్రేమ, నే మరువగలనా నీ మంచి ప్రేమ, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. నీ ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు కాను ఒంటరిని. నీ ఆత్మ నాకు తోడుండగా కానెన్నడు కాను ఒంటరిని. ప్రేమ ప్రవాహం ఉండవే నాలోనా, ప్రేమ ప్రవాహం ఉండవే నాలోనా. నే మరువగలనా నీ హృదయమును, నే మరువగలనా నీ హృదయమును, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. దాటిపోయేదా దేశ సరిహద్దులు, ప్రకాశించేదా చీకటిలో లోకములో నే దాటిపోయేదా దేశ సరిహద్దులు, ప్రకాశించెదా చీకటి లోకములో. జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, జీవితం అంకితం చేస్తున్నా యేసయ్యా, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలో, నన్ను వాడుకొనుమా నీ దివ్య సేవలో, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా, నీ ఆనంద తైలముతో నన్ను అభిషేకించుమయా. తడిపెదను నీ జీవనదిలో, తడిపెదను నీ జీవనదిలో, తడచి తడచి ఆనందించెదా, తడచి తడచి ఆనందించెదా. తడిపెదను నీ జీవనదిలో, తడిపెదను నీ జీవనదిలో, తడచి తడచి ఆనందించెదా, తడచి తడచి ఆనందించెదా.